హలో అందరికీ నమస్కారం, welcome to our channel. Morning first ఇక్కడ మా హస్బెండ్ కోసం టీ పెడుతున్నాను. వర్షాలు ఎప్పటి నుంచి స్టార్ట్ అయ్యాయో ఇంకా అప్పటి నుంచి చలి బాగా పెడుతుందని డైలీ టీ అడుగుతున్నారు. ఇంకా నేను కూడా మార్నింగ్ డైలీ టీ పెట్టాల్సి వస్తుంది. ఆగస్ట్లో కొంచెం బెటర్, అంటే ఆగస్ట్ స్టార్టింగ్లో కొంచెం వర్షాలు తగ్గాయి, బాగానే ఎండబెట్టింది. కొద్ది రోజులు ఒక్కటి కొంచెం బాగుంది అనిపించింది. ఈవినింగ్ నుంచి మళ్ళీ వర్షం పడినా కానీ మార్నింగ్ ఆ కొద్దిసేపు ఎండ వచ్చినా చాలు కదా. ఈ మధ్య మా దోసపిండి ఇడ్లీ పిండి కొంచెం బాగా ఫెర్మెంట్ అవుతున్నాయి, కొంచెం వేడిగా ఉందని చెప్పినాను కదా అందుకు. సో ఫస్ట్ అయితే ఇలా సపరేట్గా తీసి పెట్టుకొని మిగతాదంతా అలాగే ఎయిటెడ్ బాక్స్లో పెట్టి ఫ్రిడ్జ్లో పెట్టేస్తాను.
మొన్న వేసిన మెంతి ఆకు అయితే మొలిసింది. ఇవి వచ్చి కూడా చాలా డేస్ అయింది, ఇంకా నేనే పెద్ద కానీలని తీయలేదు. కొన్ని అయితే వర్షం పడి వర్షం వాటర్కి ఇట్లా కిందికి పడిపోయినాయి కూడా. ఈరోజు పప్పు చేయడానికి ఇవి అయితే ఇప్పుడు మెంతాకు తీస్తున్నాను నేను.
డైలీ మార్నింగ్ మెంతి వాటర్ తాగుతుంటారు మా హస్బెండ్. ఆ వాటర్ తాగాక మిగిలిన మెంతులు ఉంటాయి కదా, అవి ఇక్కడ నేను చెట్లలో వేస్తుంటాను. ఇంత మెంతాకు అయితే వచ్చింది. మామూలుగా మనం బయట కొనేవి మొత్తం ఫుల్గా రూట్స్తో సహా తీసి మనకు అమ్ముతారు కదా, కానీ ఇట్లా సగం సగం కట్ చేస్తున్నాను నేను. అంటే నాకు కూడా తెలీదు, ఊరికే పైన ఈ కొంచెం కట్ చేస్తే మిగతాది మళ్ళీ ఆకులు వస్తాయా రాదా చూద్దామని అలా కట్ చేస్తున్నాను అనమాట. అండ్ ఈ పక్కన కనిపిస్తుంది అయితే పుదీనా. మార్కెట్లో కొన్నవే ఒక 2 కాడలు ప్లాంట్ చేసినాను. అవి పుదీనా ఎలా అంటే 1-2 ఉంటే చాలు, మొత్తం చాలా ప్లాంట్స్ వచ్చేస్తాయి అన్నమాట, మొత్తం చుట్టుకొని పోతుంది.
అవి ఇది పుదీనా, పుదీనా కూడా ఒక 2 ఆకులు పప్పుకి.
చట్నీ కోసం కావాల్సినవి ఇక్కడ నేనైతే ఫ్రై చేస్తున్నాను. ఈ మధ్య నేను videos చాలా లేట్గా పెడుతున్నాను. లేట్గా పెట్టడం కాదు, అసలు నాకు యూట్యూబే స్టాప్ చేసేద్దాం అనిపిస్తుంది. అంటే నేను ఇప్పటికీ ఛానల్ స్టార్ట్ చేసి 2 years అవుతుంది. ఈ 2 yearsలో ఛానల్ అయితే మానిటైజ్ అయింది, కానీ పెద్దగా గ్రోత్ ఏది ఉన్నట్టు నాకైతే అనిపించట్లేదు. అంటే ఏవో 1-2 videos viral అయిపోయి దాంతో మానిటైజేషన్ అయిపోవడం కాదు, కన్సిస్టెంట్గా గ్రోత్ ఉండాలన్నమాట. ఈ 2 yearsలో నేను అన్ని రకాల videos అయితే ట్రై చేసినాను. నాకు తెలిసిన కొంతమంది యూట్యూబర్ ఫ్రెండ్స్ అయితే ఉన్నారనమాట, ఒక ఇద్దరు ముగ్గురు. వాళ్ళు ఎప్పుడైనా కాల్ చేసినప్పుడు యూట్యూబ్ గురించి డిస్కస్ చేసుకుంటూ ఉంటాం కదా, యూట్యూబ్ స్టాప్ చేసేద్దాం అనుకుంటున్నాను అని వాళ్ళు చెప్తేనే నేను వద్దు చేయండి అని వాళ్ళకి ఎంకరేజ్మెంట్ ఇస్తుంటాను. కానీ నాకు కూడా అలా చాలాసార్లు అనిపిస్తుంది, నేను videos ఇంట్రెస్టింగ్గా తీయట్లేదా, లేదా నా కంటెంట్ నచ్చట్లేదా ఏంటో. ఇది నా ఒక్క ప్రాబ్లమే కాదు, నాలాగా చాలామంది ఇలా చిన్న చిన్న ఛానల్స్ ఉంటాయి కదా, వాళ్ళందరూ ఫేస్ చేసే ప్రాబ్లం ఇదే. అయినా జనాలు మామూలుగా చేసుకున్న వాళ్ళవి ఎందుకు చూస్తారు, సెలబ్రిటీస్ అయితే ఇంట్రెస్టింగ్గా చూస్తారు. ఈ మధ్య సెలబ్రిటీస్ ఛానల్స్ చాలా ఎక్కువ అయిపోయాయి కదా, వాళ్ళ ఛానల్స్ అబ్జర్వ్ చేస్తే ప్రతి ఒక్కరివి 1 lakh పైనే ఉంటాయి అన్నమాట. సో ఉన్న టైంని సెలబ్రిటీస్ ఛానల్స్ చూడటానికి యూస్ చేసుకుంటున్నారు. సో ఇంకా చిన్న చిన్న ఛానల్స్ ఏం చూస్తారు, వాళ్ళకి వాళ్ళు కష్టపడి ఎడిట్ చేసి షూట్ చేసి ఏమీ ఉండదు.
వాళ్ళకి అన్నిటికీ ఎడిట్ చేయడానికి, థంబ్నైల్స్ చేయడానికి వాళ్ళకి సపరేట్ టీం ఉంటుంది. సో వాళ్ళు పెద్దగా కష్టపడేది ఏమీ ఉండదు. అండ్ వాళ్ళది చాలా రిచ్ లైఫ్ స్టైల్ కదా, సో అవి చూడడానికి జనాలు ఇష్టపడతారు. ఇది నా ఒక్కదాని బాధనే కాదు, నాలాగా చాలామంది చిన్న చిన్న యూట్యూబర్స్ ఫేస్ చేసేదే. ఇప్పటికీ చాలామంది ఇంకా వ్యూస్ రావట్లేదని స్టాప్ చేసిన వాళ్ళు కూడా చాలామంది ఉండింటారు. ఏమంటే నాకు తెలిసిన వాళ్ళు పాపం తక్కువ వస్తున్నా కానీ ఎలాగోలా ఇంకా చేస్తూ ఉన్నారు, ఎప్పటికైనా సక్సెస్ వస్తుంది అని. అలా నేను చాలామందిని చూసినాను. నాకు నిజంగా దీని గురించి సపరేట్ వీడియోనే చేసి పెడదాం అనుకున్నాను నేను. ఎందుకంటే నా కో యూట్యూబర్స్తో నేను డిస్కస్ చేసేది కూడా మోస్ట్లీ ఇవే ఉంటాయి. మన ఛానల్స్ ఎందుకు చూస్తారు, సెలబ్రిటీస్ అయితే బాగా చూస్తారు అని. అండ్ మామూలుగా వ్యూస్ వచ్చే వాళ్ళ ఛానల్స్ కూడా ఉంటాయి. వాళ్ళు ఏంటంటే లైక్ ఇప్పుడు భవానీ పాఠశాల అటువంటి ఛానల్స్ తీసుకుంటే తనకు కూడా స్టార్టింగ్లో పాపం వ్యూస్ సరిగ్గా వచ్చేవి కాదంట. కానీ తను ఒక 2 years బాగా హార్డ్ వర్క్ చేశాక అప్పటి నుంచి తన వీడియోస్ అయితే వైరల్ అయ్యాయని ఒకసారి తను చెప్పింటే విన్నాను. సో మిగతా వాళ్ళకి ఏంటంటే 2 years ఏ వ్యూస్ రాకున్నా అంత హార్డ్ వర్క్ పెట్టి కష్టపడి చేయలేక మధ్యలోనే వదిలేస్తారు. అదే సెలబ్రిటీస్ ఛానల్ అనుకోండి, ఫస్ట్ వీడియో నుంచే వాళ్ళ వీడియోస్ అయితే వైరల్ అయిపోతాయి. సో కష్టపడాల్సిన పనే ఉండదు. నా సంగతి వదిలేసేయండి. ఇంట్లో ఇద్దరు చిన్న పిల్లల్ని పెట్టుకొని పనులు చూసుకుంటూ యూట్యూబ్ చేసుకుంటూ ఉన్న వాళ్ళు కూడా చాలామంది ఉన్నారు. వాళ్ళు పాపం ఇంకా ఎక్కువగా హార్డ్ వర్క్ చేస్తూ ఉండింటారు. పాపం అంత కష్టపడిన రిజల్ట్ ఏమీ లేకపోతే బాధ అనిపిస్తుంది కదా.
నేను
సెలబ్రిటీస్ని అనాలని కాదు, వాళ్ళు యూట్యూబ్ ఎక్కువగా స్టార్ట్ చేసినప్పటి నుంచి నార్మల్గా ఉన్న యూట్యూబర్స్ వ్యూస్ అయితే తగ్గిపోయాయని నా ఫీలింగ్. ఇప్పుడు సేమ్ చికెన్ కర్రీ ఎలా చేయాలి అన్నది ఒక సెలబ్రిటీ ఛానల్ వాళ్ళు అప్లోడ్ చేసి ఉంటారు. నార్మల్గా ఒక 500 1K ఉన్న వాళ్ళు కూడా సేమ్ అప్లోడ్ చేసింటారు. కానీ జనాలు ఆ సెలబ్రిటీ ఛానల్ చూడడానికి ఇష్టపడతారు కదా. చెప్పండి, నిజంగా చూసేవాళ్ళు జెన్యున్గా చెప్పండి. నేను ఎవరి మీద ఏం అనట్లేదు, జస్ట్ ఇది నా ఛానల్ కాబట్టి నా ఫీలింగ్స్ నేను షేర్ చేసుకుంటున్నాను అంతే. అండ్ నా కో యూట్యూబర్స్ ఎవరైనా చూస్తున్న వాళ్ళు ఉంటే నేను ఏదన్నా మిస్టేక్ మాట్లాడినానా, నేను మాట్లాడింది కరెక్టా కాదా అని కూడా చెప్పండి. టాపిక్ పైన ఇంకా నేను మాట్లాడదాం అనుకుంటున్నాను, నెక్స్ట్ వీడియోస్లో ఇంకా కంటిన్యూ చేస్తా, మాట్లాడతాను. మాకు పక్కన చెట్టు ఉంది కదా, మా ఓనర్ అంకుల్ వచ్చి చెట్టు ఎక్కి ఆ అవకాడోస్ అయితే తెంచి ఇచ్చారు. అదే నేను మీకు అక్కడ వీడియోలో చూపిస్తున్నాను. ఇంకా మా కిందింట్లో ఆంటీ పనసపండుతో దోశ చేసినారంట. పనసపండు మిక్సీ చేసి దాన్ని ఏదో దోశ బ్యాటర్లో కలిపి చేసినారంట. చాలా స్వీట్గా ఉంది, నాకైతే టేస్ట్ నచ్చలేదు. And every day night kitchen అయితే నేను ఇలా క్లీన్ చేసుకుంటాను. గ్యాస్ కౌంటర్ టాప్ మొత్తం ఇలా నీట్గా క్లీన్ చేసి సింక్లో ఏది పెట్టను, మొత్తం క్లీన్ చేసేస్తాను. ఇంకా తిన్న తర్వాత ఏవైనా పన్నవి ఒకటో రెండో ఉంటాయన్నమాట అంతే. మార్నింగ్ లేచి ఇలా ప్రశాంతంగా ఉన్న కిచెన్ చూస్తే చాలా పీస్ఫుల్గా అనిపిస్తుంది. అండ్ డ్రై ఫ్రూట్స్ నానబెట్టాలి.
ఇంకా
ఈ సగ్గు బియ్యం కవర్లో పెట్టి లోపల పెట్టింటి ఇప్పుడు ఓపెన్ చేసి చూస్తే దాంట్లో పురుగులు ఉన్నాయి, మీకు ఇక్కడ కనిపిస్తున్నాయి కదా. మార్నింగ్ ఎండ వస్తే ఎండలో పెట్టాలి. ఇవైతే సగ్గు బియ్యం అని కాదు, పప్పులని కాదు, అన్నిట్లో ఇలా ఇటువంటి పురుగులు వచ్చేస్తున్నాయి. ఏం చేయాలో నాకు అర్థం కావట్లేదు, అందుకే అన్నీ తీసుకెళ్ళి ఫ్రిడ్జ్లో పెట్టేస్తాను.
సో ఈ వీడియోకి
అయితే ఇంతే. వీడియోని ఇక్కడ వరకు చూసినందుకు thank you so much. మీకు ఈ వీడియో నచ్చితే ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. Take care. Bye bye.